Hello guys, welcome to Wild Wolf. నేను మీ జాకిర్ హుసేన్. సో దమ్ముంటే పట్టుకోరా షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు. సో ఈ సాంగ్ మనందరికీ తెలిసిందేగా. అయితే ఈ సాంగ్ పెట్టి తీసేసినట్టు వస్తుంది, అసలు ఎందుకు తీసేశారంటారు? సో దీని గురించి వివరించడానికి ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు ఉన్నారు. సో అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hi Zakir.
So దమ్ముంటే పట్టుకోరా షెకావత్ సాంగ్ తెలుసు కదా, సో సాంగ్ని పెట్టి తీసేశారు, ఏం చెప్తారు సార్?
పెట్టడం తీసేయటం, పెట్టడం ఒక వార్త అయింది, తీసేయటం ఒక వార్త అయింది.
Yes sir.
ఎందుకంటే మనకు తెలుసు, మంగళవారం నాడు సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్ ఏదైతుందో దానికి సంబంధించి విచారణ నిమిత్తం పోలీస్ స్టేషన్కి రమ్మని చెప్పేసి, విచారణకు రమ్మని చెప్పేసి పోలీసులు నోటీస్ ఇవ్వడం మనకు తెలుసు. అల్లు అర్జున్కి సోమవారం ఇచ్చారు, మంగళవారం రమ్మన్నారు. మంగళవారం వెళ్ళాడు ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో almost three and half hours. So ఆయన్ని పోలీసులు ఇంటరాగేట్ చేశారు. అనేక ప్రశ్నలు ఆ ఘటనకు సంబంధించి, ఆయన వచ్చిన దాని గురించి, రావద్దన్నా కూడా ఎందుకు వచ్చారు, ఎవరు పర్మిషన్ ఇచ్చారు, పర్మిషన్ లేదనే విషయం మీకు ఎవరు చెప్పలేదా, చెప్పినా కానీ మీరు వచ్చారా, మీరు నియమించుకున్నటువంటి బౌన్సర్లు ఏ కంపెనీ వాళ్ళు, ఎంతమంది బౌన్సర్లు వచ్చారు, ఆ చచ్చిపోయిన ఆమె ఆ టైంలో ఎప్పుడు నిజానికి మీకు ఎప్పుడు తెలిసింది, ఇట్లాంటి విషయాలన్నీ అడిగారని చెప్పి మనం చూసాం.
Yes sir, అవును.
ఆయన అక్కడ పోలీస్ స్టేషన్లో ఉండంగానే ఈ cinema Pushpa two the rule audio రైట్స్ని కొన్నటువంటి టీ సిరీస్ సంస్థ దాన్ని ఆ పాట ఏదైతుందో మీరు చెప్పారో ఆ పాట దమ్ముంటే పట్టుకోర షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్, ఆ పాటను స్వయంగా సుకుమారే రాశాడు.
పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్.
అంటే చిన్న బిట్ అది, దాన్ని అల్లు అర్జునే పాడాడు. సో devi sri prasad మ్యూజిక్ మనకు తెలుసు. ఆ లైన్స్ చాలా బాగా పాపులర్ అయినాయి,
అవును సార్, అవును.
సినిమాల్లో కూడా చాలా అది కీలకంగా ఉంటుంది అది. అంటే ఫ్యాన్స్ అందరూ కూడా సెలబ్రేట్ చేసుకునే విధంగా ఆ పాట అనేది వస్తుంది, ఆ లైన్స్ వస్తాయి. సో ఆ టైమింగ్ ఏదైతే ఉందో సరిగ్గా ఈయన పోలీసుల విచారణను ఎదుర్కొంటున్న టైము, వాళ్ళు అడిగిన ప్రశ్నలకి ఈయన సమాధానాలు చెప్తున్న టైంలో దాన్ని రిలీజ్ చేయటం అనేది అదొక టాపిక్ అయిపోయింది. సో మామూలుగానే ఆ పాటకు ఉన్నటువంటి ఆదరణ ఏదైతే ఉందో అది యూట్యూబ్లో రిలీజ్ చేసిన తర్వాత వైరల్ అయిపోయింది ఆ సాంగ్.
అవును సార్, తక్కువ టైంలోనే చాలా ఎక్కువ పాపులర్ అయింది.
అయితే నేషనల్ లెవెల్లో నేషనల్ లెవెల్లో ఆ పాట గురించి కూడా డిస్కషన్సే జరిగాయి.
అవును
దాన్ని కూడా మీడియా, నేషనల్ మీడియా దాన్ని కూడా కవరేజ్ ఇచ్చింది, మంచి కవరేజ్. అయితే ఫ్యాన్స్కే చాలామంది భలే టైంలో రిలీజ్ చేశారు ఈ పాట అని సోష సోషల్ మీడియాలో వాళ్ళందరూ కూడా కామెంట్లు చెప్తూ చేస్తూ వచ్చారు. చాలామంది అయితే ఒక పక్క అట్లా జరుగుతూ ఉంటే ఈ ఈ టైంలో ఈ పాటని రిలీజ్ చేయటం అవసరమా అని అలా దాన్ని విమర్శించే వాళ్ళు కూడా విమర్శించిన వాళ్ళు మనం చూసాం. సో అట్లా ఆ పాట అనేది ఒక టాపిక్ అయిపోయింది, talk of the town లాగా మారిపోయింది.
Yes sir, సిచ్యువేషన్కి తగ్గట్టు సాంగ్ కూడా ఉన్నట్టు కనిపిస్తుంది సార్.
అంటే ఏంటి ఎవరికి ఎట్లా అంటే మేము దమ్ముంటే పట్టుకోరా షెకావత్తు అనేదాన్ని పోలీసులకి అప్లై చేస్తూ అలాగే రేవంత్ రెడ్డికి అప్లై చేస్తూ
అవును, విసిరినట్టుగా ఉంది అట్లా.
ఈ పాట వదిలారు అన్నట్టుగా దాన్ని క్రియేట్ చేయటం మొదలుపెట్టేశారు. చాలామంది మీమ్ మీమర్స్ తయారైపోయి దాన్ని అలా దమ్ముంటే పట్టుకో రేవంత్ రెడ్డి, దమ్ముంటే పట్టుకో పోలీస్ కమిషనర్ అనో లేకపోతే సివి ఆనందను, ఇలా ఎవరికి తోచిన వాళ్ళు వాళ్ళు మీమ్స్ పెట్టేసి సోషల్ మీడియాలో నిన్నంతా కూడా హల్చల్ చేశారు అది. సో ఇది ఈ గొడవ జరుగుతూ ఉంటే కొన్ని గంటల్లోనే అర్థమైపోయింది సీన్ ఏమవుతుందో, ఇది నెగిటివ్ అయిపోతుంది బాగా, అల్లు అర్జున్కి మరింత నెగిటివ్ అవుతుందనే ఉద్దేశంతో మళ్ళీ టీ సిరీస్ వాళ్ళు ఆల్రెడీ పబ్లిష్ చేసినటువంటి ఆ సాంగ్ని మళ్ళీ డిలీట్ చేసేసారు. సో ఇప్పుడు మనం చూస్తే మనం చూస్తే ఆ పాట ఇప్పుడు మనకు కనిపించదు.
ఫ్యాన్స్ అవును సార్,
కానీ ఈ లోపల దాన్ని ఎంతోమంది డౌన్లోడ్ చేసుకోవటం అయింది, దాన్ని ముక్కలుగా కట్ చేయటం అయింది, దాన్ని పబ్లిష్ చేయటం ఎక్కడ సోషల్ మీడియాలో దాన్ని ఎవరికి తోచిన ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు దాన్ని పోస్ట్ షేర్ చేశారు. అవన్నీ కూడా వైరల్ అవుతూ వచ్చాయి.
ఫుల్గా వాడేస్తున్నారు.
దాన్ని బేస్ చేసుకొని చాలామంది పోస్టులు పెట్టారు, స్టోరీలు చేశారు, ఇవన్నీ జరిగిపోయినాయి. సో ఇదేదో తేడాగా ఉంది, మనం ఇది కరెక్ట్ టైం కాదు అంటే టీ సిరీస్ వాళ్ళు ఏంటంటే వాళ్ళ రైట్స్ వాళ్ళకు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఇది ఈ టైంకి అంటే బాగా ఒక కాంట్రవర్సీ నడుస్తుంది కాబట్టి ఈ కాంట్రవర్సీలో కనుక ఈ సాంగ్ రిలీజ్ చేస్తే ఇంకా వైరల్ అవుతుందనే ఉద్దేశంతో వాళ్ళు రిలీజ్ చేశారు. కానీ అది బ్యాక్ ఫైర్ అయిపోయింది.
Yes sir,
so ఈయన పోలీసుల విచారణ జరుగుతున్న టైంలో, కేసు నడుస్తున్న టైంలో అది చేయటం వల్ల అల్లు అర్జునే
కావాలని.
catch me if you can అని చెప్పేసి మనకు ఒకటి ఉంది కదా, సినిమా కూడా వచ్చింది కదా, దమ్ముంటే పట్టుకోమని, అది కూడా దాని అర్థం.
Yes sir,
సో నీ చేతనైతే పట్టుకో, అట్లాగే దాన్ని కొంచెం హార్ష్గా చెప్తే దమ్ముంటే పట్టుకో అని. అట్లా ఆయన పోలీసులకి ప్రభుత్వానికి నే నేరుగా ఈయనే సవాలు విసురుతున్నాడు అన్నట్టుగా బయట క్రియేట్ అయిపోయింది. దాంతో ఇది ప్రొడ్యూసర్స్ రిక్వెస్ట్ చేయడంతో వాళ్ళు టీ సిరీస్ వాళ్ళు దాన్ని మళ్ళీ డిలీట్ చేశారని చెప్పేసి మనకు సమాచారం అందుతుంది. దానికంటే ముందు అంటే అల్లు అరవింద్ చిరంజీవి వీళ్ళందరూ కూడా, ఈవెన్ చిరంజీవి గారు కూడా ఆ పాట ఆయన దృష్టికి ఇట్లా వచ్చినట్టు ఆయన తెలిసి ముందు ఆయనే వీళ్ళని హెచ్చరించినట్టు, ఏంది ఈ టైంలో ఈ పాటను ఎవడన్నా రిలీజ్ చేస్తాడా, అంత ఒక పక్కన ఇంత ఎంత హీట్గా ఉంటే అట్మాస్ఫియరు గవర్నమెంట్కి అల్లు అర్జున్కి మధ్య అట్లా నడుస్తుంటే, పోలీసులకు అల్లు అర్జున్ మధ్య నడుస్తుంటే ఇంకా వాళ్ళని రెచ్చగొట్టే విధంగా ఈ పాటను ఎందుకు రిలీజ్ చేశారని చెప్పి చిరంజీవి గారే ఆయన అరవింద్ గారితోటి మాట్లాడి మందలించారని చెప్పేసి వెంటనే ఆయన ప్రొడ్యూసర్స్కి ఆయన కాల్ చేసి కబురు చేసి చెప్పి వాళ్ళు మళ్ళీ టీ సిరీస్ వాళ్ళకి చెప్పి డిలీట్ చేసి ఇదంతా ఇంత ప్రాసెస్ నడిచింది అని చెప్పేసి ఇండస్ట్రీ వర్గాల్లో నడుస్తూ ఉంది. సో అంటే చిరంజీవి గారు ఆ పాట ఆయన దృష్టికి వచ్చి రావటం వల్లే ఇదంతా జరిగింది, డిలీట్ చేయడానికి కారణమైందని కూడా చెప్పుకుంటూ ఉన్నారు. సో మొత్తానికి అంటే యాక్చువల్గా ఒక పాట రిలీజ్ చేస్తున్నప్పుడు ప్రొడ్యూసర్స్కి ఆడియో కంపెనీ వాళ్ళు మామూలుగా చెప్తారు, ఇలా మేము రిలీజ్ చేస్తున్నాం ఈ పాటని అని చెప్పేసి వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇచ్చే చేస్తారు. మరి మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు మరి వాళ్ళు ఎందుకు ఆ పాట అంటే వాళ్ళు అంత సీరియస్గా తీసుకోలేదా, ఒక పాటే కదా అని చెప్పి వాళ్ళు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసినట్టు కనిపిస్తూ ఉంది. అందుకనించే ఆ పాటను రిలీజ్ చేశారు. అదేమో కాంట్రవర్షియల్ సాంగ్ అది యాక్చువల్గా.
కాంట్రవర్సీ అయిపోయింది,
అంటే ఇప్పుడు చూసుకుంటే మామూలుగా అయితే ఈ గోల ఏమీ లేకున్నట్లయితే అది మామూలుగా ఎప్పుడైనా రిలీజ్ చేసుకోవచ్చు, ఎప్పుడైనా అది వైరల్ అయ్యే సాంగే.
అయ్యేది కాదు ఇంత
కానీ ఇప్పుడు చేయటం వల్ల ఏంటంటే అది వైరల్ అవడంతో పాటు కాంట్రవర్సీ కూడా అయింది.
కాంట్రవర్సీ కూడా ఇరుక్కుంది.
సో మరి ప్రస్తుతానికైతే వాతావరణం అయితే మనం ఇంకా హీట్ అనేది నడుస్తూనే ఉంది. ఓ పక్క సోషల్ మీడియాలో వేరే ఆ టైమింగ్ గురించి, ఆ అమ్మాయి రేవతి ఆమె ఎప్పుడు చచ్చిపోయింది ఏంటి అనే దాని గురించి వేరే రకంగా టైమింగ్స్ వేరే టైమింగ్స్ తోటి, అంటే అల్లు అర్జున్ రాకముందే జరిగాయి, ఆ స్టాంపీడ్ జరిగింది, ఆమె చచ్చిపోయిందని చెప్పేసి ఒక వీడియో సర్క్యులేట్ అయింది. ఇదంతా కూడా ఫాల్స్ కావాలని కొంతమంది చేస్తున్నారు, మార్ఫింగ్ చేసి టైం ట్యాంపరింగ్ చేసి చేస్తున్నారు, ఎవరో వాటిని నమ్మొద్దని చెప్పి పోలీసులు స్వయంగా వాళ్ళు ఒక ప్రకటన కూడా చేశారు. సో ఇలా ఇలాంటి వాతావరణం నడుస్తూ ఉంది ప్రజెంట్. సో ఆ సినిమాకు సంబంధించి ఏది వచ్చినా కానీ ఇప్పుడు అది నెగిటివ్గానే అల్లు అర్జున్కి మారే అవకాశం కనిపిస్తూ ఉంది. సో ఎంత సైలెంట్గా ఉంటే అల్లు అర్జున్ వాళ్ళు వాళ్ళకంత మేలు జరుగుతుంది అని కూడా అంటే ఈ దీన్ని బాగా క్షుణ్ణంగా నిశితంగా పరిశీలిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో పరిశీలకులు వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. మరి చూద్దాం ఏమవుతుందో ఇది. ఒక పక్క అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర ఆ సినిమా బ్రహ్మాండంగా ఆడుతుంది, ప్రధానంగా హిందీ బెల్ట్లో. ఇంకా నార్త్ అమెరికాలో అయితే ఇంకా బ్రేక్ ఈవెన్ కాలేదు.
మిగతా అన్ని చోట్ల చూసుకుంటే అందులో ప్రధానంగా ఇక్కడైతే రికార్డు మనం చూస్తున్నాం హిందీ బెల్ట్లో.
ఎస్ సార్, అవును.
సో మరి ఇప్పుడు ఈ పాట ఏదైతే ఉందో షెకావత్ పాట దమ్ముంటే పట్టుకోరా అనేది అది తీసివేయటమే. అంటే యాక్చువల్గా అది ఇప్పుడు ఈ టైంలో రిలీజ్ చేయాల్సింది కాదు, చేస్తే ఎప్పుడో ఈ గొడవ అన్ని గొడవలన్నీ జరగకముందు రిలీజ్ చేస్తే వేరేగా ఉండేది. ఈ టైంలో రిలీజ్ చేయటం అనేది అది రాంగ్ టైం అయిపోయింది. అందుగురించే డిలీట్ చేయటం కూడా జరిగిపోయిందని అనుకోవాలి మనం.
అవును. Okay okay sir, thank you sir, thank you.
Thank you.